హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు బ్రహ్మముడి సీరియల్లోకి వెళ్తే కావ్య కళ్యాణ్ని అడుగుతూ ఉంటుంది, మీ మనసులో అప్పు మీద ప్రేమ ఉందా కవిగారు? అప్పు పెళ్ళికి ఓకే చెప్పేసింది అని చెప్తుంది. దానికి కళ్యాణ్, వదిన అప్పుకి నచ్చింది కదా, తను హ్యాపీగా ఉంటే అది చాలు నాకు అంటాడు. అమ్మ ఏమనుకుంటుంది, అన్నయ్య ఏమనుకుంటాడు అని అవన్నీ అనవసరం వదిన, అప్పు హ్యాపీగా ఉండటమే నాకు కావాల్సింది అని చెప్పి చెప్తాడు కళ్యాణ్. అప్పుడు కావ్య, అమ్మయ్య నాకు కొంచెం ప్రశాంతంగా ఉంది కవిగారు, ఇంకొక మాట ఇస్తారా నాకు అని చెప్పి అడుగుతుంది. దానికి ఏంటో వదిన చెప్పండి అంటాడు. మీరు మీ అమ్మ చూసే పెళ్ళికి ఓకే చెప్తారా? మీరు జరిగిందంతా మర్చిపోయి హ్యాపీగా ఉండటమే నాకు కావాలి అంటుంది. అందుకు కళ్యాణ్, నా పరిస్థితి తెలిసి కూడా అలా అడుగుతున్నావా వదిన? 2 రోజుల క్రిందటే కదా నేను ఆ ఊబిలో నుండి బయటపడ్డాను అంటాడు. అందుకు కావ్య, మీ అమ్మ నోరు మూతపడాలి అంటే మీరు పెళ్ళికి ఒప్పుకోవాలి, నేను మీ పెళ్లి బాధ్యత తీసుకున్నాను, మీరు ఓకే చెప్తే బాగుంటుంది అని చెప్పి వెళ్ళిపోతుంది. తరువాత ధాన్యలక్ష్మి హాల్లో టీ కాఫీలు అందిస్తున్న కావ్యను పిలిచి, నేను చెప్పిన పని ఏం చేశావు అని అడుగుతుంది. దానికి కావ్య, నేను కవిగారిని అడిగాను, తన మనసులో అప్పు లేదు అనగానే మరి పెళ్లికి ఒప్పించావా అని అడుగుతుంది. అంతలో రాజ్ వచ్చి, ఎవరు ఎవరిని ఒప్పించాల్సిన అవసరం లేదు, కళ్యాణ్ మనసులో అప్పు ఉంది అని చెప్తాడు. అందరూ ఆశ్చర్యంగా చూస్తారు. అంతలో వాళ్ళ పిన్ని ఏంటి అనగానే రాజ్, కళ్యాణ్కి అప్పుకి పెళ్లి చేద్దామని అనుకుంటున్నాను అని చెప్పి అంటాడు. దానికి కావ్య, మీరు కవిగారు మనసులోకి తొంగి చూసి చెప్తున్నారా ఏంటి? నేను కవిగారిని అడిగాను, తను ఏమీ చెప్పలేదు అంటుంది. అంతలో ధాన్యలక్ష్మి వెనకాల ఉండి నడపాల్సిందంతా నడిపి ఇప్పుడు తెలివిగా మాట్లాడుతున్నావా అంటుంది. దానికి రాజు, అపర్ణ, అమ్మమ్మ గారు అందరూ కలిసి కావ్యకి సంబంధం లేదు అని చెప్తున్నా ధాన్యలక్ష్మి వినవేంటి అని చెప్పి అడుగుతారు. అంతలో స్వప్న, కళ్యాణ్ వచ్చి ఏం చెప్తాడో చూద్దాం, కళ్యాణ్ని పిలవండి ముందు అని చెప్పి అంటుంది స్వప్న. రాజ్ కళ్యాణ్ని పిలుస్తాడు. కళ్యాణ్ రాగానే రాజ్, చెప్పరా, నువ్వు అప్పుని ప్రేమించలేదా, పెళ్లి చేసుకోవాలని అనుకోలేదా అని అడుగుతాడు. అంతలో కావ్య, చెప్పండి కవిగారు, అప్పు నీ స్నేహితురాలు, మాది స్నేహమే అని చెప్పండి అని చెప్పి అంటుంది. ఇందాక నాకు చెప్పింది అదే కదా, మీరు అదే చెప్పండి అంటుంది. అంతలో ధాన్యలక్ష్మి కూడా, నాకు అనామికకు స్నేహం అని చెప్పి ఇప్పుడేంటి ప్రేమ అంటున్నావా అని చెప్పి అంటుంది. అంతలో కళ్యాణ్ నాన్నగారు, ఒక్క నిమిషం కళ్యాణ్, నీ మనసు ఏమి కోరుకుంటుందో అది మాత్రమే చెప్పు, ఇప్పటికే చాలా బాధలు పడ్డావు, ఏమైనా సరే నేను ఉన్నాను, మీ అమ్మ నోటికి నేను కుట్లు వేస్తాను అని చెప్పి అంటాడు. కానీ కళ్యాణ్, నేను అప్పుని స్నేహితురాలిగానే చూస్తున్నాను, మా మధ్య ఏమీ లేదు, స్నేహం మాత్రమే ఉంది అని చెప్పి నిక్కచ్చిగా చెప్పేస్తాడు. అంతలో రాజ్, ఎందుకురా నిన్ను నువ్వు మోసం చేసుకుంటున్నావు అని చెప్పి అడుగుతాడు. అనగానే ధాన్యలక్ష్మి, ఎందుకురా బలవంతంగా ఒప్పించాలని చూస్తున్నావు రాజ్ అని చెప్పి అడుగుతుంది. దానికి రాజ్, నీకు దండం పెడతాను పిన్ని, నన్ను మాట్లాడినివ్వు అని చెప్పి అంటాడు.
కానీ కళ్యాణ్ కేవలం ఫ్రెండ్ మాత్రమే అని దాని మీదే స్టిక్ ఆన్ అయి ఉంటాడు. తరువాత కావ్య చూశారా చిన్నత్తయ్య ఇప్పుడేమంటారు అంటుంది. దానికి అపర్ణ ఏమంటుంది, ఇంకేమైనా అనగలదా అంటే నేను ఊరుకుంటానా అంటుంది. అంతలో ధాన్యలక్ష్మి కావ్య నువ్వు నాకు ఇచ్చిన మాట సంగతి ఏంటి అని అడుగుతుంది. దానికి స్వప్న ఏం మాటలండి, దానికేం సంబంధం అంటుంది. అంతలో రుద్రాని ఏమో మీ ఇద్దరు ఇష్టప్రకారమే కోడళ్ళయ్యారా ఈ ఇంటికి, మీ అమ్మ ఏమైనా చేస్తుంది అని చెప్పి అంటుంది. అంతలో స్వప్న మా అమ్మ మధ్యలోకి ఎందుకు వస్తుంది, మా అమ్మని ఎందుకు తీసుకొస్తున్నారు, మా అమ్మ గురించి ఎత్తితే నేను అత్త అని కూడా చూడను అని చెప్పి తిడుతుంది. అంతలో రాహుల్ నోర్ముయ్ స్వప్న అంటాడు. అంతటితో ఈరోజు ఎపిసోడ్ అయిపోతుంది. రేపటి సీరియల్ అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you all of you.